తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి కళాశ్రీ ఆర్ట్ టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇది నిజంగా దేవాలయమే. అడుగు పెట్టగానే అనుభూతి కలిగింది నాకు. నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు డాక్టర్ పీజీ కేశవులు గురుస్వామి గారి గురించి. వారు వేసేటువంటి దైవ చిత్రాలు అద్భుతం అండి. అంతకు మించి వారు వర్ణించే తీరు ఇంకా అద్భుతం అని చెప్పొచ్చు. చాలా వీడియోస్లో నేను వారి గురించి చూశాను. ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఈ మందిరానికి వద్దామా అనుకున్నాను. ఇది నిజంగా అదృష్టమే. ఇవాల్టి వీడియోలో చాలా అమూల్యమైన విషయాలు మనం గురుస్వామి గారి ద్వారా తెలుసుకోబోతున్నాము. ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఎంతో విశేషంగా ఉంటాయి ఇక్కడ చిత్రపటాలు కానీ, మరీ ముఖ్యంగా విగ్రహాలు కూడా. అందులో బాగా ఆకర్షించిన వారు వెంకటేశ్వర వారు. అంటే రాగానే చిరునవ్వులు చిందిస్తూ పలకరించారు మమ్మల్ని. మరి ఏంటంటే విశేషం అసలు వివరిస్తారా? చాలా అద్భుతంగా ఉంది.
యా.
ఖచ్చితంగా ఏదో అంతరార్థం ఉండే ఉంటుంది. మీరు ఈ విధంగా ఉంచారంటే మరి తెలియచేయండి.
ముఖ్యంగా అందరికీ అనంతమైన సంపదను పొందాలనే ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది.
ఉంటుంది.
అత్యధికంగా ధనికులు అవ్వాలి, మనమే రాణించాలి, అన్నింటో మనం రాజులాగా ఉండాలి అనుకుంటుంటాం. ప్రపంచంలో అత్యధికమైన సంపద, అనంత సంపద ఎక్కడుందయ్యా అంటే, ఒకటి తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఉంది. విలువ కట్టలేని అనంత సంపద.
మొట్టమొదట అవును, అత్యంత ధనికుడైన స్వామి.
ఆ తర్వాత మరొక రెండవ ప్రాంతము ఎక్కడుందంటే తిరుమల కొండ. అనంతమైన సంపద వస్తూనే ఉంటుంది, ఆగని ప్రవాహం, ధన ప్రవాహం. అటువంటి యంత్రమును ఆదిశంకరాచార్యులు జనధనాకర్షణ యంత్రమును లిఖించడం జరిగింది.
తిరుపతి tirumala లో
మంత్రపూర్వకంగా, తంత్రపూర్వకంగా, యంత్రపూర్వకంగా లిఖించడం జరిగింది. అటువంటి తిరుమల కొండ పైన ఉన్న విగ్రహం ఏంటంటే, నా ఆరాధనలో, నా పరిశోధనలో నేను అక్కడ కొంగనార్ సిద్ధ యోగా ప్రా చిన్న వయసులో, తొమ్మిదేళ్ల వయసులో సాధన చేసుకుంటూ అక్కడ రాజలక్ష్మి అమ్మవారు మా గురుమాత ఆ లావిటేషన్ చేసేవారు. మూ మూడు అడుగులు హైటు, గాలిలో పద్మాసనంలో లేచి, ఇప్పుడు ఆమె జీవ సమాధి అక్కడే ఉంది.
ఓ పైకి ఇట్లా లేచేవారు. వా, అద్భుతం అసలు.
ఒక ఆలయం కూడా నిర్మాణం చేశారు. మాకు చిన్న వయసులో చిత్తూరు నుండి సైకిల్లో వెళ్ళిపోయేవాళ్ళం. మా గురువుగారు సైకిలే బస్సుల్లో కాకుండా సైకిల్లోనే తీసుకెళ్ళాలి అనేవారు. అప్పుడే
బలంగా ఉంటారు.
దేహబలం ఉంటుంది అంటూ ఆయన ఆ భూ సమాధి యోగాలో ఉండేవారు. తొమ్మిది రోజులు ఆయన్ని మేమే దగ్గరుండి ఒక తొమ్మిది అడుగులు గొయ్యి తీసి అందులో కూర్చోబెట్టి దర్భాసనం పైన పద్మాసనంలో కూర్చున్న తర్వాత ఓ ట్రాక్టర్ మట్టి నింపేసేవాళ్ళం, పైన రేకులు వేసి. ఆ తర్వాత తొమ్మిది రోజుల వరకు బిక్కు బిక్కుమంటూ ఆయన ఏమైందో ఎలా ఉన్నాడో తొమ్మిది రోజులు అనుకుంటూ ఇలా గడిపేవాళ్ళం.
భయం అనేది ఉంటుంది.
ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలాగా అనిపించేది. ఆ తర్వాత తొమ్మిదో రోజు తీసి చూస్తే మహా తేజస్సుతో బయటకు వచ్చేవారు. కానీ ఆ తీసినప్పుడు ఆ ఓం నమ శివాయ అనే శబ్ద తరంగాలతో ఆయన కూర్చొని ఉంటే ఆయన్ని బయటికి తెచ్చేవాళ్ళం. ఆయన మాకు గురువుగా దొరకడము పూర్వజన్మ సుకృతం, యోగా గురువుగా ఆయన మనకు నాకు ఈ అష్టాదశ సిద్ధ గురువుల్ని పరిచయం చేస్తూ మనకు దగ్గరలో ఒక గురువు ఉన్నాడు, వీళ్ళు చూద్దాం రావే అని మమ్మల్ని అందరినీ శిష్యులు ఒక ఏడుగురు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళేవాడు.
నిజంగా అదృష్టం.
మొదట ఈ రాజలక్ష్మి అమ్మవారు, ఆమె కూడా కళాకారిణి. ఆ రోజుల్లో రాష్ట్రపతి పురస్కారం కూడా అందుకుంది. అటువంటి ఆమె హఠాత్తుగా ఈ యోగ విద్యలోకి ప్రవేశించి అందులో లావిటేషన్, గాలిలోకి తేలటము, జలస్తంభనము, అగ్నిస్తంభనము, వాయుస్తంభనము, ఇవన్నీ ఆ దీనిలోనే ఆ క్రియా యోగాలోనే ఉన్నారు. అటువంటి దీనిలో నేను ఆసక్తి ఎక్కువ చూపించాను. ఆ రోజుల్లో కాస్త మంత్రతంత్రాలంటే చాలా విచిత్రంగా అనిపించేవి. ఆ తర్వాత అక్కడి కొండపైనే tirumala క్షేత్రం పైన మమ్మల్ని తీసుకెళ్ళటము, అక్కడుండే విగ్రహము సాలగ్రామ విగ్రహం అని చెప్పటము, ఈ సాలగ్రామ విగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ అనంతమైన సంపద ఉంటుంది అని ఆయన కొద్దిసేపు ధ్యానం చేసి అక్కడున్న సమాధి స్థితిలో ఉన్న సజీవ సమాధి అయిన కొంగనార్ ఆకాశ తత్వానికి సంబంధించిన ఆ మహాయోగిని ధ్యానించి ఆ కొంగనార్ సిద్ధ అనుగ్రహం తీసుకోవాలని మూడు రోజులు అక్కడే ఆ యోగా సాధనలోనే ఉండేవారు.
ఓ ఓ
అక్కడి నుండి దగ్గరే నారాయణవనం అని ఉంది. అక్కడ సొరకాయల స్వామి, ఆ తాతగారు, మా తాతగారు, ఆయనకు అప్పుడు అప్పు పడ్డాను, ఇంకా తీర్చలేకపోయాను.
ఓ
ఆ కుబేరుడు వడ్డీ కాసుల్లాగా అది గడుస్తూనే ఉంది.
కడుతున్నాను.
ఆయన చిత్రం అప్పుడు మొక్కుబడిగా నేను తీసుకొచ్చి ఆ నారాయణవనంలో ఆ సొరకాయల తాత దగ్గర పెడతానని మొక్కుకున్నా కానీ ఇంకా తీర్చలేదు. మొన్న ఆయనకు కోపం వచ్చింది, బో నవపాషాణంలో విగ్రహం చేస్తున్నావు, నా విగ్రహం ఎప్పుడు ప్రారంభిస్తావని అక్కడి నుండి శిష్యులతో రెండుసార్లు ఆ చిత్రాన్ని పంపించాడు కూడా.
అని అడిగారా?
ఆ విధంగా ఆయన అక్కడ సాధన చేసుకునేవాళ్ళం. అప్పుడు ఆయన వివరించింది ఏంటంటే, మా గురువు గారు చెప్పింది, సాలగ్రామ విగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ అనంతమైన లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది.
ఆ సాలగ్రామ విగ్రహం నువ్వు ఎప్పుడైనా చేయగలిగితే చేయవయ్యా అని ఆశీర్వదించేవాడు. నాకు చిన్న వయసులో ఈ గణపతి పండుగలు ఎందుకో చేయగాని ఆ విగ్రహాల్ని చేసేవాడిని ఇంట్లో.
<laughs> గణపతివి.
నేనే బంకమట్టితో చేసేవాడిని.
వా.
అందులో క్లే మోడలింగ్లో కూడా దాంట్లోనే డిప్లొమా ఉంది. అది ఆ విగ్రహాల్ని చేసి అలంకరించి మేమే పూజించుకునేవాళ్ళం. మెల్లమెల్లగా సాధనలో ఉంటున్నప్పుడు ఒక విగ్రహాన్ని నీకు వీలైతే అలాంటివి చేసి పెట్టు అనేవాడు. అది బోగర్ గురించి అప్పుడు ఆయన విశేషంగా తెలిపేవాడు. మా నాన్నగారు కూడా సిద్ధయోగాలో సో ఆ సిద్ధుల వెనకే పదహారేళ్ళు ఉన్నాడు సాధనలో. ఆ పళని కొండపైకి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఆ సిద్ధయోగి బోగర్ అని ఉన్నారు, నవపాషాణాలతో చేశారు. ఆ విగ్రహాన్ని ఎవరూ ఇంతవరకు చేయలేదు, నువ్వు కానీ అది కనుక సాధించగలిగితే, ఆ నవపాషాణ విద్య కైవసం చేసుకోగలిగితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
విశేషం. ఓ
నీకు ధన సంపాదన కావాలని కోరుకోకు, లోక కళ్యాణం కోసం చేయాలి. అటువంటి నవపాషాణ విగ్రహం కానీ ఆ సాలగ్రామ విగ్రహం కానీ చేయవయ్యా అని అప్పుడు ఆశీర్వదిస్తే ఈ ఇరవై ఏళ్ల నుండి చేస్తున్నా, కానీ ఎడతెగని
<laughs>
జరుగుతూనే ఉంది క్రియ. అది దానిలో ఎన్నెన్ని దొరికాయో, ఎన్నెన్ని ధాతువులు దొరికాయో అన్నీ పొందుపరిచా.
ఓ
కానీ సాలగ్రామాలు కావాలి, ఒరిజినల్ కావాలి, అది తీసుకురావాలంటే నేపాల్కి వెళ్ళాలి, గండకి నదిలోకి వెళ్ళాలి, అవన్నీ మోసుకురావాలి.
అంటే గండకి. అవును.
ఇవన్నీ అనుకోకుండా జరిగిన తలంపు అలాగే ఉంది. చేయాలనుకుంటున్నాను, వెళ్ళలేకపోతున్నాను అని ఇక్కడున్న చండి చాముండేశ్వరి అమ్మవారు తానుగా వెలిసింది. ఇంకొక కార్యక్రమంలో వివరిస్తాను.
తప్పకుండా.
ఈ అమ్మవారు ఏంటంటే అనేక మందికి ఆశీస్సులు అందజేసింది కాకుండా నాకు కూడా ఒక రకంగా ఆశీస్సులు అందజేసింది. అమ్మ, నేను గండకి నదికి వెళ్ళలేను, నాకు వచ్చిరాని హిందీలో మాట్లాడి నేను గందరగోళం ఎక్కడేదో ఇబ్బందులు పడ పడే కంటే ఏదైనా విగ్రహము ఒక్కసాల గ్రామం మాత్రం పెట్టి విగ్రహం చేసి పెడతాను నేను కడుతున్న ధ్యాన మందిరంలో అని మొక్కుకున్న వెంటనే సరిగ్గా ఐదు రోజులకే ఒక ఆజానుబాహు ఏడడుగుల హైట్ ఉంటాడు, ఒక వెంకటేశ్వర స్వామి తిరునామము పెట్టుకొని ఎర్రటి వర్ణంలో వస్తే ఎలా ఉంటాడో ఆ విధంగా వచ్చి లోపలికి వచ్చాడు.
<laughs> ఇబ్బంది.
జై మాతాజీ అంటూ వచ్చాడు. గంభీరమైన స్వరము, ఆజానుబాహు, ఎవరో వెంకటేశ్వరుడే వచ్చాడు అనిపించేంతగా ఉన్నాడు. గండకీ నది, నేపాల్ నుండి వస్తున్నాను, గండకీ నది నుండి వస్తున్నాను, లేలో లేలో అన్నాడు. ఏంటయ్యా లేలో అనేది, ఏంటది? ఆటోలో నుండి గన్ని బ్యాగుల్లో, చిన్న చిన్న గన్ని బ్యాగుల్లో తీసుకొచ్చి ఓపెన్ చేశాడు. చూస్తే అందులో మొత్తం ఒక అనాటమికి విగ్రహానికి కావాల్సిన సాలగ్రామాలన్నీ ఉన్నాయి.
స్వామి.
ఆయనంతటా ఆయనే తీసుకొచ్చారు.
ఆ ఒళ్ళు జలధరించింది. ఏంటిది, మనం గండకి నదికి వెళ్ళాలి తీసుకురావాలనుకుంటే ఏం తీసుకొచ్చాడేంటి అనుకున్నా.
<laughs> అదే కదా.
ఎవరు నా అడ్రస్ ఇచ్చారు, నా ఫోన్ నెంబర్ ఎలా తెలుసు, నువ్వు ఈ ఫోన్ కూడా చేయలేదు, హఠాత్తుగా వచ్చేసావు, మాతాజీ ఆజ్ఞ అయింది, లేలో ఎంత ఉంటే అంత ఇవ్వు అన్నాడు.
ఎలా వచ్చారు?
అంతే అయిపోయింది. నేను నేను తమాషాగా పదివేలు ఉందన్న, అక్కడ నుండి రావటానికే ఖర్చులు పదివేలు పైన, అటువంటిది పదివేలు ఉందన్న.
అవుతుంది
మాతాజీ ఆజ్ఞ అయింది ఇచ్చేసి దాన్ని తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఒక్క విగ్రహానికి కావాల్సింది హార్ట్ చక్ర కానివ్వండి, త్రోట్ చక్ర కానివ్వండి, క్రౌన్ చక్ర కానివ్వండి, అన్నిటికీ కావాల్సిన వర్ణాల్లో దానిలో సిల్వర్ కలర్తో ఉన్న కొన్ని సాలగ్రామాలు, బంగారు పూత పూసినట్లు కొన్ని దొరికాయి.
స్వామి.
ఈ చెవుల్లాగా ఉన్నవి రెండే రెండు ఉన్నాయి. ఇది ఒక
వాటికి మాత్రం
శిష్యురాలకు వివరించి చెప్పా, అమ్మ ఈ చెవులు ఏంటండి ఇదేదో విచిత్రంగా ఉంది అంటే, సాలగ్రామాలు అమ్మవారు పంపింది లోక కళ్యాణం కోసం, ఆ విగ్రహ సాధన కోసం అడిగితే వచ్చి దింపేసిందమ్మా, నేను కొనింది కాదు, ఎవరో తెచ్చి దింపారు, అతను ఏదో ఎంత ఉంటే అంత ఇవ్వు అన్నాడు, పదివేలు ఇచ్చాను, సంతోషంగా జై మాతాజీ అంటూ వెళ్ళిపోయాడు.
సాలగ్రామాలు అద్భుతం అసలు.
ఎందుకు వచ్చాడో ఏంటో అర్థం కాలేదు. నాకు ఇది కావాలి అని కూడా ఎవరిని అడగలేదు, విచిత్రంగా జరిగింది అని. గురువుగారు ఏమనుకోనంటే మీకు ఒక విషయం చెప్తాను, నా నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆ చెవులు తీసి నాకు ఇవ్వగలరా? అదేంటమ్మా సడన్గా ఇంత విని అమ్మవారు పంపించింది లోక కళ్యాణం కోసం చేస్తున్నానంటే అదే చెవులు అడుగుతున్నారండి.
స్వామికే కదా అవి.
బయట బిఎండబ్ల్యూ కారు ఉంది, అది తీసుకోండి, ఇస్తే నేను ఆ కారు ఇచ్చేస్తాను. అవన్నీ ఆ విధంగా అడగద్దమ్మా, అమ్మవారు నీ రూపంలో వచ్చి అగ్ని పరీక్ష పెడుతుంది, నేను అలాంటి ధనాశకు వెళ్ళి ఎలా ఉంటే ఇంకొక రకంగా విరాళాలు తీసుకుని టెంపుల్ కట్టేవాడిని, ఇరవై ఏళ్ళు టెంపుల్ కడుతూ కూర్చోను, కాబట్టి అది ఇచ్చేవి కావమ్మా అని. ఓ పని చేస్తారా, రోసయ్య గారి ఇల్లు మీరు ధరంకరణ్ రోడ్లో ఉంది, అక్కడ పక్కనే మా ఇల్లు ఒకటి ఉంది, నూట యాభై గజాల చిన్నదే, అది కావాలంటే ఇస్తాను, విగ్రహమే ఇచ్చేసేయండి
అబ్బో!
అన్న. నేను ఏం చెప్పాలో అర్థం కాలేదు. దయచేసి ఇంకోసారి ఆ మాట అడగద్దమ్మా, నువ్వు అటువంటి ఇల్లు వంద ఇచ్చినా కూడా నాకు అనవసరం, పైకి పట్టుకుపోయేదంటూ ఏం ఉండదు, కేవలం జ్ఞాన సముపార్జన చేసింది అందరికీ పంచాలి, ధనయోగం కలగాలి అందరికీ, అనంత సంపద చూసిన వెంటనే కలగాలని ఈ విగ్రహం చేస్తున్నాను అని చెప్పేసరికి ఆవిడ కొద్ది ఇబ్బందిగానే వెళ్ళింది.
అదే.
ఒక వారానికి అంత యాక్సిడెంట్ అయిందని కుంటుకుంటూ వచ్చింది.
అయ్యో!
మిమ్మల్ని అడిగినందుకు నాకు పరి పరిహారం ఇది దొరికింది, క్షమించండి గురువుగారు, ఏమనుకోకండి.
హ్మ్. పరీక్ష.
అప్పుడు అత్యాశతో అడిగాను, మా ఇంట్లో కూడా అనంత సంపద వచ్చి పో చేరిపోతున్నాను, ఎందుకమ్మా కార్లు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, ఇంకా ఆశ ఎందుకమ్మా అని అని ఇక్కడ ఏదో అమ్మవారికి పూజలు చేసుకొని వెళ్ళింది.
హ్మ్. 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 ఆ!
ఆ విధంగా ఈ విగ్రహాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరిగింది.
హ్మ్.
ఆ స్వామి విగ్రహం పరిపూర్ణంగా ఇంకో కొద్ది రోజుల్లో పూర్తి అయిపోతుంది.
హ్మ్. పూర్తవుతుందండి? హ్మ్.
అష్టలక్ష్మి తత్వంతో ఇక్కడున్న శ్రీయంత్ర మేరువులు, శంఖము, ఇందులో కొన్ని ధాతువులు,
ఓహ్! హ్మ్. ఆ!
సొరకాయ కానివ్వండి, కొబ్బరికాయ కానివ్వండి, అటువంటివన్నీ అందులో పొందుపరచడం, దానిలో కొన్ని అదృష్ట ధాతువులు పొందుపరిచి పెట్టాను.
హ్మ్. హ్మ్. వినియోగించారు. హ్మ్.
ఈ ఈ హార్ట్ చక్ర వరకు ఆగింది.
ఇక్కడ. హ్మ్.
ఎందుకంటే ఒక హార్ట్ లాంటిది సాలగ్రామం ఉంది, కానీ నాకు ఇంకొక దురాశ పుట్టింది.
హ్మ్. హ్మ్. <chuckles> ఇంకా కొంచెం
ఒరిస్సాలో జగన్నాథ ఆలయంలో ఆ స్వామి దగ్గర ఉన్న హృదయంలాగా స్పందించే హృదయం పెట్టాలి అని ఒక దురాశ.
పూరి జగన్నాథుడిలాగా. ఆ!
ఇప్పటికే అది ఆ హృదయ స్పందన ఉన్న హార్ట్, అటువంటిది హృదయం ఈయనకి ఎలాగైనా పెట్టాలి అని పోరాడాను.
ఉందంటారు. హ్మ్. హ్మ్.
పోరాడితే ఇది ఆకాశతత్వమైన కైలాస వర్గం,
హ్మ్.
రుద్రభాగం అంటాము.
హ్మ్.
ఇది వక్షస్థలము, విష్ణు గ్రంథి అంటాము.
వక్షస్థలం స్వామి. హ్మ్.
ఇది బ్రహ్మ గ్రంథి, నడుము.
హ్మ్.
ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
పాదాలు.
అనేక మంది పీఠాధిపతులు, యాదమ్మ అనే ఆమె నూ నూట ఎనిమిది ఏళ్ళ నూట ఏడేళ్ళు ఆమె కూడా వచ్చి పూజలు చేసి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా నా నూట ఎనిమిది ఏళ్ళ ఇంకొక హిమాలయ స్వామి కూడా వచ్చి పూజలు చేసి వెళ్ళారు.
హ్మ్.
చివరికి తొంభై ఎనిమిదేళ్ల స్వామి నవపాషాణ విగ్రహారాధనలోనే జీవితం అంతా గడిపిన ఒక స్వామి పళని కొండపై నుండి నేను పిలవకనే వచ్చాడు.
హ్మ్. బా!
ఏ విధంగా ఆదేశమైందో, మీరు చేస్తున్న నవపాషాణ విగ్రహం చూడాలని వచ్చాను అని చెప్పటము జరిగి, ఆయన సుబ్రహ్మణ్య స్వామినే మొక్కుతాడు అనుకున్నా, కానీ ఇది చూసిన వెంటనే ఎందుకు ఆకర్షితుడై దీని దీనిలో ఏదో విశేషం ఉందనిపిస్తుంది చెప్పండి అన్నాడు.
దురదృష్టం. హ్మ్. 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 హ్మ్.
ఈ హృదయ స్థానంలో దక్షిణావృత శంఖము పెట్టి ప్రతిష్ఠ చేసి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ! వారు పెట్టిందే.
ఆ హృదయ స్థానంలో ఇంకొక నూట ఎనిమిది సంవత్సరంలో ఉన్న
హ్మ్.
మరొక శంఖాన్ని కూడా ఒకటి అమర్చి దానిలో నిత్యం ఓంకారం ప్రతిధ్వనించేలాగా హృదయ స్థానంలో పెట్టి ఆ స్వామిని తీర్చిదిద్దాలని ప్రయత్నం.
ఓ ఎన్ని అడుగుల్లో చేద్దాం అనుకుంటున్నారు మీరు, మీ సంకల్పం?
మా సహజంగా ఒక నాలుగున్నర అడుగు ఐదు అడుగుల్లో వస్తుంది. లైఫ్ సైజ్ అంటాం మామూలుగా, అదే విధంగా వస్తుంది. కానీ ఇంకా ఆజ్ఞ కాలేదు. కూర్చున్న వెంకటేశ్వరుడు లక్ష్మీ వెంకటేశ్వరుడుగా చేయాలన్నది, ఆయన ఒడిలో అమ్మవారు ఉండేలాగా నా సంకల్పము.
ఓ
కానీ ఆయన రోజు రోజుకు రకరకాలుగా అగుపిస్తున్నాడు. మన మది గదిలో ఒక రూపంలో కనిపిస్తున్నాడు.
మారుతూ ఉన్నారు.
ఏ రూపంగా తీర్చిదిద్దాలనేది వాళ్ళ నిర్ణయము.
నిజం.
కేవలం అక్కడ ఆలయంలో అక్కడ మాత్రమే పెట్టడానికి, అందరికీ ఆ దర్శనం చేసుకోవడానికి వచ్చి ఇంకా అసంపూర్ణంగా ఉన్న కొందరు వచ్చి చెవిలో వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారు. విచిత్రం ఏంటంటే కొద్ది రోజులకే వాళ్ళ సమస్యలు పరిష్కారం కావటము అటువంటివి జరుగుతున్నాయి.
ఓ అద్భుతం.
కాబట్టి ఆయన శ్రవణ నక్షత్ర అధిదేవత, ఆ శ్రవణ తత్వంతో చేయటం జరుగుతుంది.
ఎంత కళగా ఉన్నారు స్వామి.
ఇంకా సహస్ర సాలగ్రామాలతో ఆయన శరీర నిర్మాణం చేస్తుంది.
ఓ సహస్రం మొత్తం వెయ్యి ఉండాలి.
సహస్ర
చాలా కళగా ఉంది, అద్భుతంగా ఉంది.
ఇవన్నీ నవరత్న కూర్మములు, ఆయన కిరీటము, లక్ష్మీ గవ్వలు, ఇది పిరమిడ్ షేప్లో ఉన్న శంఖము, ఇవన్నీ రాగి తీగలు, మన నాడులు.
సో ఇవన్నీ
డెబ్బై రెండు వేల నాడులకు సంకేతంగా డెబ్బై రెండు తీగలు ఉంటాయి. అది ఒక్కొక్కటి వాళ్ళ అనుగ్రహంతో చేసుకుంటూ వస్తున్నా
ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది, దానికి ఒక పరిశోధన చేసి చేయాలి ఏ విగ్రహం.
అంతే. ఇది అది విగ్రహ సాధనలో ఒక అదొక చిన్న కార్యక్రమం.
మీకు అత్యంత కాలం పట్టినటువంటి విగ్రహం ఏదండి తయారీలో, పెయింటింగ్ కానీ ఏదైనా?
ఈ స్వామివారు ఇరవై ఏళ్ళు అయింది ప్రారంభించి, అక్కడి వరకు ఆగాడు, ఇంకేదో సంకేతాలు ఉన్నాయని.
<laughs>
ఇరవై ఐదేళ్ల స్వామివారు అనంత పద్మనాభ స్వామి అక్కడ ఉన్నారు. అద అక్కడ మూడు ద్వారములతో
దర్శించుకోవాలి.
అనేక జీవధాతువులు, అదృష్ట ధాతువులు, రత్న మాణిక్యాదులు అన్నీ అన్నీ పొందుపరచడం జరిగింది. అక్కడ ఆలయ రూపధ్యాన యోగా అనే కార్యక్రమంలో శిష్యులకు అదొక పరీక్ష పెట్టడం, అందులో ఎన్ని రకాల మాణిక్యాలు ఉన్నాయి, ఎన్ని రకాల ముత్యములు ఉన్నాయి, ఆయన వేళ్లకు ఎన్ని రకాల ఉంగరములు, నిజమైన ఉంగరాలు ఉన్నాయి, ఏ ఏ వేలికి ఏ ఏ రత్నం ధరించాడు, ఇవన్నీ అదొక నిధి జరుగుతూనే ఉంది.
ఓ ఓ పరీక్ష విభాగం. చాలా అద్భుతం.
ఇవన్నీ ఒక్కొక్క కార్యక్రమం జరుగుతుంది.
ఇన్నేళ్ళు, ఇరవై ఐదేళ్ళు పట్టింది.
ఇరవై ఐదేళ్ళు.
మీకు చాలా స్వల్ప కాలంలో పూర్తి చేసినటువంటి చిత్రం ఏదైనా ఉందండి?
త్వరిత కాలంలో పూర్తి చేసింది ముద్రలే.
ముద్ర.
పసుపు, కుంకుమ, గంగాజలంతో లైవ్లో చిత్రించి చూపించేవాడిని.
అవును, వీడియోస్లో చూసేవాళ్ళం.
అది కొన్ని ముద్రలే ఉంటాయి. గిన్నెస్ రికార్డు కోసం ఒక అటెంప్ట్ చేసా, వెయ్యి చిత్రాలు ఒక రోజులోనే చిత్రించాలని. అది బాపు గారు రావాల్సింది, ఆయన రాలేక అనారోగ్యం ఏదో అనే బాలి గారిని పంపారు. బాలి గారు వచ్చి దాన్ని ప్రారంభించారు. అప్పుడు ఇరవై మా ఒక ఇరవై నాలుగు గంటల్లో వెయ్యి చిత్రాలు మీరు వేయగలరా, తమాషా అనుకున్నారా అని ఆయన కూడా భయపడ్డాడు. నేను ఇరవై ఒక్క గంటల్లోనే వెయ్యి చిత్రాలు వేసేసరికి షాక్ అయ్యాడు.
బా,
అది చేయగలిగిన తర్వాత చేసిన తర్వాత అక్కడే బంగారు పతకంతో సన్మానించారు tirumala కొండ దగ్గరే, తిరుపతి దగ్గర, ఆ స్వామి అనుగ్రహంతో.
అద్భుతం.
ఇలా కొన్ని కొన్ని చిత్రయాత్రలో అనేక మలుపులు, ట్విస్టులు.
ఎన్నో మలుపులు, ఎన్నో అంటే ఎన్నో రకాల సంకేతాలు మాకు కూడా ఇవి నేర్చుకునే విషయాలన్నమాట.
అంతే
మిమ్మల్ని గురువుగా స్వీకరించిన వారికి అన్ని కీలక ఘట్టాలు మీ జీవితంలో జరిగినవి ఇవన్నీ కూడా చాలా అద్భుతం అండి.
అంతే అంతే.
ఒక్కొక్కటి వింటుంటే ఇంకా అలా తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం అంతే.
సో
ఒక్కొక్కటి ఒక్కొక్క కథ. ఎన్నేళ్ల ప్రయాణం అండి మొత్తం?
డెబ్బైవ సంవత్సరం ఇది.
<laughs> డెబ్బై ఏళ్ళు.
ఇంకా పోరాడుతూనే ఉన్నాను, ఇంకా సాధించాలి. చతుషష్ఠి కళా నిలయం ప్రారంభించాము. చతుషష్ఠి కోటి యోగిని పూజిత లలితా పీఠం అని పెట్టాను. అరవై నాలుగు యోగిని మాతలతో అక్కడ ధ్యాన మందిరం ఉంది.
ఓ
సహస్ర ముద్రలు పెట్టాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్క ముద్రని ఆరాధించడము, ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క సంఖ్యా జాతకులకు తగ్గట్టుగా. మొట్టమొదటిసారిగా నక్షత్ర పీఠములు అమ్మవారి అనుగ్రహంతో చిన్న చిన్నవి, పెద్ద పెద్ద గోపురాలు అంటూ లేదు, ఎందుకంటే విరాళాలు అటువంటివి తీసుకోవడం లేదు కాబట్టి.
అవును.
ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. చిన్న గోశాల ఉంటుంది, అక్కడ చేసుకుంటూ వస్తున్నాము. కార్తీక మాసంలో అక్కడ ఒక వెలుగు కనిపించి కెమెరా కంటికి చిక్కటము, మూడు రోజులు కంటిన్యూ కనిపించేసరికి ఇంకా పరశురామ స్వప్న దర్శనంతో అయ్యప్ప ఆలయమే తొమ్మిదే రోజుల్లో పూర్తి చేసాం, అత్యంత వేగంగా.
ఓ ఆహా, అద్భుతం. బా, <laughs> అద్భుతం.
తక్కిన ఆలయాలన్నీ లేట్ అయ్యాయి కానీ తొమ్మిదే రోజుల్లో పూర్తి అయిపోయింది. ఇప్పుడు సంవత్సరం పూర్తయింది కార్తీక మాసంతో. అది అక్కడ ఆ స్వామివారిని పెట్టాం అయ్యప్పను.
ఇలా ఎన్నో విశేషాలు
ఇంకా నవపాషాణ విగ్రహం క్రియ ఉంది, అది ఇంకో కార్యక్రమంలో మీకు సవివరంగా చెప్తాను.
తప్పకుండా తెలుసుకోవాలనుకుంటున్నాం ఎందుకంటే అది ఒక అద్భుతం.
ఆ నవపాషాణ క్రియ చూసి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహించిందే ఈ వస్త్రము.
ఓ
అక్కడి నుండి జ్ఞాన ఫలము పంపించారు.
పళని పళని క్షేత్రం.
వాళ్ళ పళని కొండపై నుండి వాళ్ళు వచ్చారు. దాని గురించి ఇంకో కార్యక్రమం తప్పకుండా చెప్తాను.
అది చాలా మిస్టరీ ఉంటుందని అంటారు.
అది తప్పకుండా తప్పకుండా.
ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటున్నాం మీ ద్వారా. కానీ ఎంతటి అదృష్టం, కారణ జన్ములు అని అంటే ఇలా ఉంటారని అనిపించిందండి నిజం.
అమ్మ అనుగ్రహము, మనం నిమిత్త మాత్రంలో చేయించేది వారే.
<laughs> అవునవును. అంటే ఆ మనస్తత్వాన్ని అలా కొనసాగిస్తూ ఉన్నారు, అది కొంచెం సంతోషం.
ఈ అనేక చిత్రాలు ఇన్ని సంవత్సరాలు చిత్రించి అందరి ఇళ్లలో అలంకరింప చేసినందుకు కృతజ్ఞతగా వాళ్ళకి ఆలయ నిర్మాణం చేయాలని చేస్తున్నాను. ధ్యాన మందిరాలు చేస్తూ వస్తున్నాను.
చాలా చిన్నవాళ్ళ మేము ముందు, కాకపోతే వేడుకుంటున్నాం మేము కూడా అమ్మవారిని త్వరగా మీ సంకల్పాలు నెరవేరాలి అని.
<laughs> తప్పకుండా తప్పకుండా. శుభం శుభం శుభం.
చాలా సంతోషం. నమస్తే.
లోక సమస్త సుఖినో భవంతు.